హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు AP లో ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి వచ్చిన అప్డేట్ అయితే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ ఒక్క డాక్యుమెంట్ ఉంటే చాలు, ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల అకౌంట్లోకి 1500 రూపాయలు జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి రూల్స్, మార్గదర్శకాలు ఇవన్నీ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. మనకి AP లో ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు కూడా వచ్చాయి. సో ఇవన్నీ మీరు తెలుసుకోవచ్చు ఈ వీడియోలో. ఒకవేళ ఇక్కడ చూసుకోవచ్చండి, రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలా 1500 రూపాయల కంటే. సో ఫస్ట్ అయితే వీళ్ళు రేషన్ కార్డు లేని వారు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ లేకుంటే ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇచ్చి కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ రేషన్ కార్డు ఉంటే ఏంటంటే మనకు ఫ్యూచర్లో అన్ని పథకాలకి వాటిని అనుసంధానం చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం అయితే రేషన్ కార్డు అయితే తీసుకోండి. కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నారు. ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది దరఖాస్తు చేసుకోవచ్చు, ఒక్కొక్కరు సపరేట్గా చేసుకోవాలా, ఒకరే చేసుకోవాలంటే ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ నుంచి రిక్వెస్ట్, ఆ ఇంట్లో ఒక ముగ్గురు స్త్రీలు కనుక ఉన్నట్లయితే ఒకరు అప్లికేషన్ చేసి ఆ ముగ్గురు డీటెయిల్స్ రాసి సరిపోతుందా, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అప్లికేషన్స్ పెట్టుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. ఆ అప్లికేషన్స్ మనకి ఆన్లైన్లో చేసుకోవాలి. సో ఆన్లైన్ పోర్టల్ అయితే మనకి ఇంకొక 2 రోజుల్లో మనకి ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ మీకు ఇంకొక విషయం ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఎంతమందికైనా పెట్టుకోవచ్చు. బట్ ఒక్కొక్కరికి 1500 ఇండివిజువల్ ఎవరి అకౌంట్లోకి వాళ్ళకే పడతాయి. హెడ్ ఆఫ్ the family అట్లాంటిది ఏముండదు. ఎవరు డీటెయిల్స్ ఇస్తే వారికే పడడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ ఏజ్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుండి ప్లస్ ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే సిటీలో ఉండేవాళ్ళు ఎక్కడ ఉంటే వాళ్ళు అక్కడే అప్లై అయితే చేసుకోవచ్చు. అంతే తప్ప ఇదేంటంటే ఆన్లైన్ అనేది ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ప్రాసెస్ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆఫ్లైన్ అయితే కనుక మీరు ఏదైతే మీరు ఉన్న లొకేషన్కి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇది ఇక్కడ ఆన్లైన్ కాబట్టి ఎటువంటి అవసరం లేదు. ఆధార్ అడ్రస్ కార్డు వేరు, రేషన్ కార్డు అడ్రస్ వేరు వేరుగా ఉండడం వల్ల మేము దీనికి పథకానికి అర్హులు అవుతాం అని చెప్పేసి కూడా అడగడం జరుగుతుంది. సో అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు, ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకొకటి 3 సిలిండర్లు దీప పథకం కింద కుటుంబానికి ఇస్తున్నారు కదా. సో అవి ఇవ్వాలంటే మహిళల పేరు మీదే ఉండాలా గ్యాస్ బుక్ అని అడుగుతున్నారు. అట్లా ఏం లేదు, ఒక కుటుంబానికి రేషన్ కార్డు మీద డిపెండ్ చేసుకొని 3 గ్యాస్ సిలిండర్స్ అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా మీరు ఎవరైతే ఈ 1500 రూపాయలు కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు సపరేట్గా ఇండివిజువల్గా అప్లికేషన్స్ పెట్టుకోండి. ప్రస్తుతం అయితే AP లో ఈ యొక్క స్కీమ్కి మనకి ఆన్లైన్ పోర్టల్ నుంచి అప్లై చేసుకోండి. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నా ఆధార్ కార్డు ఉన్నా సరిపోతుంది, లేదా రేషన్ కార్డు ఉన్నా సరిపోతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి అప్లై అయితే చేసుకోండి. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.